మహిమా నేతలు మహోన్నతులైన పొరమైన ఏ శ్రీకృష్ణ ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వాని ఎలా ఉన్నా దేవుని బిడ్డలారా అందరూ బాగున్నారా ఈ కాల సమయంలో దేవుని యొక్క కృప ద్వారా గడిచిన రాత్రి అంతా మనకు విశ్రాంతి నెమ్మది కలగదీసి అద్భుతమైన నూతన నీకు నాకు ప్రసాదించాడు దేవుని యొక్క కృప బహు హెచ్చుగా ఉన్నది ప్రియా సహోద నువ్వు ఏ విషయంలో ఉన్నా ఏ పోరాటంలో ఉన్నా ఏ బలహీనతలున్నా ఏ అనారోగ్య సమస్యలున్నా దేవుడే మనకు మార్గం ఆయన మనం ఆధారం చేసుకొని జీవించిన కాలం అంతా మనకు నెమ్మది సమాధానము ఐక్యత ప్రేమ కలగజేసి నిండులను రక్షించుకునే దేవుడే మన ప్రభు ఏ క్రీస్తు ప్రభులు కాబట్టి ప్రస్తుత పరిస్థితి చూసి ప్రస్తుత శోధన చూసి నువ్వు కృంగిపోవద్దు బలహీనప్పుడు దేవునికి తోడని సమస్తము సమ్ముఖులు జరిపిస్తారు ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అనుకూరిస్తున్న అద్భుతమైన వాగ్దానం చూడడం ద్వారా ఒక నిరీక్షణ విశ్వాస ధైర్యం కలిగేసి మన ముందుకు నడిపిస్తారు నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుతమైన అద్భుత మనందరం కలిసి చదువుకుందాం మతే స్వార్థ పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవం ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్త జనులారా నా ఇద్దరు రండి నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదను ప్రియమైన దేవుని బిడ్లారా దేవుడు అంటున్నాడు ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా అంటే దేవుడు సృష్టించుకున్న నరులు ఈ లోకంలో మానవ రీతిగా మనము జీవిస్తున్నప్పటికీ అనేకమైన ప్రయాసాలు మానవుడు ఎదుర్కొంటున్నాడు అది కుటుంబ విషయంలో అయితేనేమి ఆధ్యాత్మిక జీవిత విషయంలో అయితేనేమి అప్పుల సమస్య విషయంలో అయితేనేమి భార్య సమాధానం లేక నెమ్మది లేక జీవిస్తున్న విషయంలో అయితేనేమి అదే అనారోగ్య స్థితిలో అయితేనే అప్పుల ఈ విధంగా మనిషి ఒక మానవుడు అనేకమైన ప్రయాస పడుతున్నాడు సమాధానం లేక నెమ్మది లేక విశ్రాంతి లేక అలసిపోయి సొలిసిపోయి ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఈ మానవుడు ఈ కాలంలో జీవిస్తున్నాడు అటువంటి జీవిస్తున్న ప్రియ సహోదరి సౌల దేవుని తమ అంటున్నాడు ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జన్లారా నా ఇద్దరం నేను మీకు విశ్రాంతినిచ్చే దేవుడు అండి దేవుడు పిలుస్తున్నాడు నీకు విశ్రాంతి కలగజేస్తాను నీకు నెమ్మది కలగజేస్తాను నీకు సమాధానం కలిగిస్తాను నీ జీవిత యాత్రలో పోరాటం పోడి ప్రయాసపడి అలసిపోయి సొలిసిపోయి దిగజారిపోయి ఒంటరి స్థితిని అనుభవిస్తూ ఏ తోడు లేక ఏ గోడు లేక నువ్వు అల్లాడిపోతున్నావు ప్రియాసోదీ సవాళ్ళ దేవుడు అంటున్నాడు నా ఎద్దకురా నేను నీకు విశ్రాంతి కలగజేస్తాను నీవు నా తట్టు తిరిగినలా నువ్వు నాకు మొరపెట్టిన ప్రార్థించినలా దేవుడు అంటున్నాడు నీకు సమస్థానంతో పాటుగా నీకు విశ్రాంతి కలగజేస్తా అంటున్నాడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఏ పోరాటం ఉన్నా ఏ సమస్య నువ్వు కొట్టుమిట్లు నేను పిలుస్తున్నాను నీ ప్రయాసంతో తొలగించేదను నీ కష్టాలను తొలగిస్తాను నీ వ్యాధిని తీసివేస్తాను నీ అప్పుల సమస్య తొలగిస్తాను నువ్వు ఏ స్థితిలో ఏ పోరాటం ప్రతి ఒక్క విధమున ఆ యొక్క సమ ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించి నిన్ను నీ కుటుంబాన్ని మరి విడిపించి విమోచించి రక్షించి కాపాడి నేను నీకు విశ్రాంతి కలగ చేస్తా అంటున్న ప్రియాసోద ఎంతో గొప్ప దేవుడు అండి చూడండి మనం ఈ లోకపరంగానే మన స్వనీతిని మన శక్తిని మనం బలాన్ని ఆదరణ చేసుకుని ఎంతో నష్టపోతాం కానీ ఈ ఉదయకాల సమయంలో ఈ దిన వరకు జరిగిన ప్రతి ఒక్క సంకటములు ప్రతి ఒక్క బాధ ఆ గత జీవితం వదిలిపెట్టి నువ్వు దేవుని వైపు తిరిగి ఆయన ఆశ్రయించిన ఆయనకు విశ్రాంతి కలగజేస్తాడు నువ్వు ఏ పరిస్థితులు ఉన్నా ఏ యొక్క ఒంటరి స్థితిలో ఉన్నా ఎటువంటి కఠిన స్థితిలో ఉన్నా ఎటువంటి పాప స్థితిలో ఉన్నా ఆయన నీరోజు పిలుస్తున్నాడు ప్రాయ సమస్త జనుల ప్రతి ఒక్కరిని ఈరోజు పిలుస్తున్నాడు విశ్రాంతి కలగేసే దేవుడు నీకున్నాడు సమాధానం ఇచ్చే దేవుడు నీకున్నాడు సమస్త విధములైన కృపను విస్తరింపజేసి నీ బలహీనతను విడిపించి నీ భయాన్ని తొలగించి నీ వేదనను తొలగించి నీ కుటుంబ స్థితిగతును సరిచేసి నీ కుటుంబాన్ని కట్టి నీ యవన కాలం నీ యొక్క భవిష్యత్తును ఏర్పాటు చేసి నీకు విశ్రాంతి నెమ్మది కలగజేసే దేవుడే నీనాదేవుడు ప్రవేశ ఎస్ క్రీస్తు ప్రవర్ కాడు ఉదయకాల సమయం విశ్వాసించండి నమ్మండి దేవునికి తిరగండి ఆయన ప్రయాసం తొలగించి నీకు నీ కుటుంబానికి నీ జీవితాన్ని భవిష్యత్తును సమాధానం నెమ్మది విశ్రాంతి కలగజేసి కాపాడి దీవించి ఆశ్రయించి అనేకుడికి ఆశ్రయం నిలబెట్టే దేవుడే నీనాదేవుడు కాబట్టి ఏ విషయం కృంగిపోవద్దు బలహీనపడవద్దు అదేరానికి దేవుడు దేవునికి తోడై ఉన్నాడు సమస్త విషయముల నుంచి నేను విడిపించి ముందు రక్షించి నీకు విశ్రాంతి చేస్తారు ప్రియా సహోదరుడు కాబట్టి ఇంత గొప్ప వాగ్దానం చూస్తున్నాయి దేవుడు మన ట్యాంక్స్ చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధుల జీవంలో తండ్రి నీకు వందన పవ ఏ ఉదయ కాల సమయంలో మా ప్రియుల యొక్క వాగ్దానం చూసిన పవ ఈ లోక ప్రయోగంగా అనేకమైన ప్రయాసపడుతున్న పవ అనేక రీతి కుటుంబ నిమిత్తమై అనేక రీతిగా తని వ్యాపార నిమిత్తమై పరిచయ నిమిత్తమై అయ్యా ఉద్యోగ విషయంలో తండ్రి ఎన్నో పోరాటం ఎంతగానో ఎంతకాలం చనిపోయిన శత్రు పోరాటం వల్ల అనారోగ్య సమస్య వల్ల అప్పుల సమస్యలు ఈ లోకం ప్రయాసపడుతున్న పవ ఈ విధంగా ప్రయాసపడుతుంది ఆ ప్రిల్లి వాగ్దానం చూస్తున్న అయ్యా వారిని పేరు పేటి ప్రతి ఒక్కరికి సకల జీవన విశ్రాంతి నెమ్మది జీవనం వాగ్దానం ఇచ్చిన ఈ విధంగా నెరవేర్చుకుని ప్రార్థన చేస్తున్న తండ్రి ఏ విషయంలో పోరాడుతున్నారు ఏ విషయంలో భయపడుతున్నారు బాధపడుతున్నారు నెమ్మది లేక సమాధానం లేక ప్రయాస అందరి జీవిత ప్రయాసం విశ్రాంతి కలిగించి నెమ్మది కలగేసి ప్రభావ ఆ సకల జనులకు నీ కృప చూపించడం ప్రార్థన చేస్తున్నా ప్రభావ ప్రతి వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితం పరిశుద్ధాత్మకాలను జరిపించి వారికి విశ్రాంతి కలవేసి వాళ్ళ సమస్యను తొలగించి వాళ్ళ వ్యాధులను తొలగించి అప్పుడు సమస్యలు విడిపించి మిమ్మల్ని రక్షించి కాపాడి దీవించి ఆశ్రించడం ప్రార్థన చేస్తున్న తను రక్షణ లేని కూడా రక్షణ దయచ్చని బలహీన బలపరచని ఆత్మీయ పరిగణి తిరిగి లేవనెత్తాన్ని అయ్యా గర్భులకు మంచి ఆరోగ్యం చేస్తూ ప్రస్తుతం దయచేను గర్భవాలకు ఎంతమంది బాధపడుతున్నారో అయ్యా వేదన చెందుతున్నారు అందరూ గర్భం తిరుపడన ప్రార్థన చేస్తున్నారు జ్ఞాపకం చేసుకుని ప్రభావ వృద్ధులకు మంచి బలమైన ఆహారం దాచని మంచి ఆరోగ్యం దాని వస్తున్నాం తండ్రి ఈ వాగ్దాన్ని ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వార్తను చూస్తున్న ప్రతి ఒక్కటి కార్యం జరిపించి ప్రార్థన చేస్తూ అదేవిధంగా ఈ కడవారి నుంచి ప్రేమించి మందిర పరిచయం ప్రేమించి స్పాన్సర్ చేస్తున్న ప్రతి కుటుంబంలో కష్టాలని నూలంత దీవించి ఫలవర్తం చేయమని వాళ్ళ కుటుంబాన్ని దీవించి ఆశని పొందుకోమని ఏ క్రీస్తు ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ప్రియమైన సహోదరి సవాడ ఈ యొక్క వాగ్దాన్ని అనేక మంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బిల్లకి క్లిక్ చేయని తద్వారా దేవుని యొక్క సువార్థ మీకు అందబడుతుంది మీ బంధువులకు స్నేహితులకు శ్రేయులకు షేర్ చేయడం ద్వారా దేవుని యొక్క వాక్యం వారి జీవితంలో మాట్లాడే వారి జీవితాన్ని ఆశీర్వాదకరంగా సరిచేసి చక్కవాల్సి దేవుడు దీవించి ఆశిస్తారు ఈ కడవారి మినిషిది యొక్క మందిర నిర్మాణ కార్యక్రమం పాల్పొందుకుందని పకుండా మేము కోరుచున్నాను ఎందుకంటే కడవరి మందిరం యొక్క ప్రారంభం తనే ఆ స్థలంలో మందిరం కట్టాలని ఆశపడుతున్నాము దానికి కావలసిన ఆర్థిక విషయంలోనే మీ ప్రార్థన అవసరం ఎంతగానో అవసరం కాబట్టి ప్రతినిత్యం మీ వ్యక్తిగత ప్రార్థన ఈ కడవరి మినిస్ట్రీ నుంచి మందిర నిర్మాణం నుంచి ప్రార్థన చేయండి ఒకవేళ దేవుడిని ప్రేరేపిస్తే సహకరించవలసి ప్రభుత్వం కోరుచు ఫేస్బుక్లో యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వార్తలు చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడి మీద మాటలు మీరు ఇచ్చిన రెస్పాన్స్ను బట్టి కామెంట్స్ బట్టి మీకు వేలాది తెలుసు వినేస్కరిస్తున్నామని శుభాభివందనములు